కలిసిమెలిసి తిరిగినోళ్ళు, ఒక్కతన పెరిగినోళ్ళు, మనం మనం ఒకటే అని అనుకున్నోళ్ళు ఏదో కారణంతోనే దూరం అవుతుంటారు. ఒకప్పుడు దినాం కలిసేటోళ్ళు ఇప్పుడు ఎప్పుడో ఒక్కసారి కానీ కలుస్తుంటారు. ఇట్లనే ఓ పదేండ్ల కింద ఒక గూటి పక్షుల తీరుగా ఉన్న లీడర్లు కొంతమంది లేక లేక మళ్ళా ఒకరికొకరు ఎదురుపడ్డారు. అది చూడుర్రి వాళ్ళ సంబరం ఎట్లున్నదో.
అబ్బా ఎన్ని దినాలైతాంది చూసి గిట్ల ఒక్క జాగల కాల్చుకొని అని పాత దోస్తులంతా పాయిరంగా అలయి బలై చేసుకున్నారు. ఎర్రబెల్లి సార్ అయితే గుంజుకొని గుంజుకొని మరి దోస్తులను కార్చుకున్నాడు. అవు గాని ఏపీ తెలంగాణ లీడర్లు ఒక్క జాగల కలిసిండ్రు, ఏమన్నా దావత్ గిట చేసుకున్నారు కావచ్చు అనుకునేరు. దావతు కాదు, దోస్తులంతా కలిసి కోర్టుకు పోయిండ్రు. అప్పట్లో పదిహేడు ఏండ్ల కింద అంటే రెండు వేల ఏడులో ఓబులాపురం మైనింగ్ పంచాయతీ జోరుగా నడిచింది కదా. అప్పుడు గా మైనింగ్ చూడనీకే సైకిల్ పార్టీలో ఉన్న ఇరవై ఒకటి మంది లీడర్లు పోయి అక్కడ పంచాయతీ మోపు చేసిండ్రాట. దాని మీద అప్పట్లోనే కేసులైనాయి. అట్లా ఇక ఆ కేసు ఇప్పటికి నడుస్తూనే ఉన్నదట. కేసులున్న లీడర్లంతా ఓసారి కోర్టుకు రావాలి అని పిలిస్తే గిట్ల తెలంగాణ లీడర్లు కూడా ఏపీలో ఉన్న ప్రజాప్రతినిధుల కోర్టుకు పోయిండ్రు. అట్లా ఇక పాత దోస్తులంతా కలుసుకున్నారు అన్నట్టు. ఒకప్పుడు సైకిల్ పార్టీలో ఉన్న తెలంగాణ లీడర్లు ఎర్రబెల్లి సారు, నాగం జనార్దన్ రెడ్డి ఇప్పుడు కారు పార్టీలో ఉన్నారు. కానీ పాత దోస్తులను చూడంగానే అందరినీ పాయిరంగా కార్చుకున్నారు. వెనకటి ముచ్చట్లన్నీ యాది చేసుకున్నారట. మంత్రి అచ్చెన్నాయుడు సారు కూడా కోర్టుకు పోయిండు. అవి చూడుర్రే, లేక లేక కలిసినామని పోటుపోలు కూడా దిగిండ్రు. మరి ఇక చానొద్దులకు కలిసిండ్రు తెలంగాణ దోస్తులు. ఏపీ లీడర్లు ఏమైనా దావతిచ్చిండ్రో అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. అసలే ఇప్పుడు సైకిల్ పార్టీ వాళ్ళే గద్దెనెక్కిండ్రు. పాత దోస్తులకు మర్యాదలు మంచిగానే చేసింటారు కావచ్చు అనుకుంటారు ఇంకింతమంది.